Hi sisters, ఇప్పుడు మనం కాజు సిల్క్ మెటీరియల్ ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీలో చూడబోతున్నాం అనమాట. మీకు ఒరిజినల్ క్వాలిటీ కావాలి అంటే మాత్రమే ఈ వీడియో చూడండి. చాలా క్లాసీగా ఉంటుంది. అసలు ఈ క్లాత్ మాత్రం మీరు ముట్టుకుంటే ఇలా జలజల రాలుతుంది అంటారు చూసారా, అంటే మాట వరుసగా అంటూ ఉంటాం. సేమ్ ఫ్యాబ్రిక్ అలా ఉంటదన్నమాట. ఇది టోటల్గా మనకి కాజు బ్రాండ్. సో కాజు బ్రాండ్ అనేది మాకు తెలుస్తుంది, ఎందుకంటే మేము రెగ్యులర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాం కాబట్టి. అందరికీ తెలియదు కదా అండి ఇది బ్రాండ్, కానీ దీనికి కాజు సిల్క్ అని నేను పెట్టాను. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా ఉందండి. అంటే సెకండ్ క్వాలిటీ అంటే కాజు బ్రాండ్లో కాదు, అది మంగళగిరి సిల్క్ వాటిల్లో వస్తుంది అనమాట. ఇలాంటి టైప్ ఆఫ్ ప్రింట్. మీకు ఒరిజినల్ క్వాలిటీ కావాలి అంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. క్లాత్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను, మీకు క్లాత్ చూస్తే కూడా అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ ఇట్లా, ఓకేనా. దీనికి మంచి కలర్ఫుల్ బ్లౌజ్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. అంటే మిడిల్లో అంతా ప్లెయిన్ వచ్చింది కదా సిస్టర్, బోర్డర్స్ లో మాత్రమే మనకి డిజైన్ వచ్చింది కదా. సో వాళ్ళు ఏం చేశారంటే బోర్డర్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ తో ఈ శారీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, ఈ టైప్ లో పళ్ళు వచ్చింది. టోటల్ గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది, నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా. క్వాంటిటీ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, వీటన్నిటికీ కూడా ట్యాగ్స్ ఉన్నాయి మొత్తం. అలాగే ఇక్కడ కూడా మొత్తం కలిపి 98 చీరలు ఉన్నాయి. అలాగే నేను వేసుకున్నటువంటి ఈ సింపుల్ బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఇది ఓన్లీ 425 రూపీస్ మాత్రమే. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. అలాగే టూ సైడ్స్ కూడా చక్కగా మనకి ఇట్లా సర్కిల్స్ లాగా సూత్రాలను ఇచ్చారనమాట. ఇది నేను పిక్ కూడా యాడ్ చేసి పెడతాను మన స్టేటస్లో అండ్ గ్రూప్లో. ఇప్పుడైతే మన దగ్గర ఒక 15 వరకు మాత్రమే ఉన్నాయి. 15 కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. అన్ని టైమింగ్స్లో మనం హెవీగా రెడీ అవ్వలేము, ఇలా సింపుల్గా రెడీ అయినా కూడా బాగుంటుంది ఈ శారీస్ మీద. ప్యూర్ క్వాలిటీ కావాలంటే మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము, ఆ డీటెయిల్స్ అన్ని చదువుకుని మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.